ముసలిని చూడు ఎట్ట వేసిందో, మంచిగా మరాఠోళ్ళు వేసినట్టు వేసింది, మార్వాట్ల భార్యలు వేసినట్టు.
మనవాడు అంటే గుచ్చుకపోతాన్నాయి వాడా.
ఎరా సాతిల రోమాలు.
అయ్యో మనవాడు నీ పిక్కలు దొడ్డైనాయిగా.
ఇక మనుషులు పెరిగినాక కాళ్ళు దొడ్డు కావా?
అయితే అయితే అందరు మంచిగా ఉన్నారా?
అంత మంచిగానే ఉన్నాం.
ఏం పని చేస్తారు?
ఇక పొలాలు కలిసి అయిపోయినాయి, ఇక ఇడిపి అయినట్టే. ఇంకేముంది పొలాలు
ఖర్చులు అయితే ఇడిపోయిందా?
కాలనీలు అంతపోతే అయితే
అయితే ఎప్పుడైతే పిడాత అయితే అయిపోయాయి. మనవాడు అందరు మంచి. మీ పెద్ద ఆయనకి ఏమన్నా అయిందా?
ఆమెకి ఏం కాలే,
మీ పెద్ద నీళ్లు పోసుకుందా?
పోసుకుంటాంది రోజు పొద్దుగాల పోసుకుంటాంది. ఆమెకేం పని, ఇంకా పొద్దుగాల లేచినాక పోసుకోపోతే ఎట్లా?
గా పోసుకుంది కాదు మనవాడా. పెగ్గునైట్ అయిందా?
ఆమె పెగ్గులు నైంటీలు లాగా తాగితే అన్ననే ఎప్పుడన్నా ఒక పెగ్గు ఎత్తాడు.
కళ్ళు అంటే అన్నవా? గా పెగ్గునైట్ కాదు, బొత్త అయిందా?
ఆమెకి ఎప్పటి సందం ఉంటాను బొత్త. ఇప్పుడు ఆ 2-3 ఏళ్ళ బొత్త, 3 ఏళ్ళ బొత్త ఇప్పుడు ఆమెది.
మా మనవడికి ఏం తెలుసు? మా మనవడికి ఇంత లగ్గం అయితే ఇంత పొల్లత్తే ఏం ఆవిడనేది తెలుసు, ఇప్పుడు ఏం తెలుసుగా. గట్ల కాదు, పిల్లడు పిల్లగాడు తయారైందా అంటన్నా.
ఏం ఏర్పడతలేదు, ఒక్క తీరు ఉన్నది కదా, పత్తి బత్తోలే. ఆమె ఎప్పుడు డెలివరీ అయితే ఆమెకే తెలియదు, మాకేం తెలుస్తుంది.
అది తయారు కాదు అవుతుందా? అయితే మనవాడా ఇప్పుడు ఏం నాకు వచ్చినావు, ఏం రాకట వచ్చినావు మనవాడా?
ఇగో నేను లగ్గం పెట్టుకున్నా,
ఎవరికి నీ లగ్గమా మనవాడా?
నాదే.
ఏం చెప్పుడు మనవాడా, తెల్లందాకా మీ తాతకు నాకు అదే కుస కుస.
తాతేడి
తాతకు అక్కడ గుడిసేసిర్రు, అక్కడ
ఆగో ఒరి అక్క సాగుదాలకు మీకు మీరే ఏర్పడ్డారా? నీకే రోగం, నీకో గుడిసె ముసలానికో గుడిసెనా?
ముసలోనికో గుడిసినా నీకో గుడిసినా అంటే ఇక ఒక్క కాడు ఉంటే ఇద్దరు, నేనేమో ముక్కలు కావాలంటే ముసలోడేమో ముద్దపప్పు కావాలంటాడు.
మంచిగా ఉంది నీదే. ఆడిదానికి ముక్కలు కావన్నా?
నాకే ముక్కలు లేని ముద్ద దిగదు మనవాడా. ఆయన ముద్దపప్పు కావాలంటాడు, నువ్వు పనులు లేపాయి మనవాడా. ముద్దపప్పు అంటే ఈ ముక్కలు నాకు ముద్దపప్పు ఎందుకని ముండ కొడుకాన్ని మూతి మీద కొడతా, ఆయన నన్ను ముక్కు మీద కొడతాడు. అట్లా కొట్లాడు చూసి ఇక మీరిద్దరు ఒక్క కాడ ఉండద్దని మీ మామలు అక్కడ వాళ్ళకి ఇక్కడ వాళ్ళకి వేసారు మనవాడ.
ముసలోనికి ఎవరు పెడతారు అన్నం?
ముసలోడు కోరు పెడతారు, ఇంత తుడికాక తీసుకుపోయాడు మంచ కింద పెట్టేస్తా తింటాడు పూట కూడా ఆకలి.
అయితే అది మీరు ఇప్పుడన్నా కలిసి ఉండి దాని లొలి పెట్టుకొని పడాయి.
ఒక పడిసొల్లం అవుతుంది.
అయితే నా లగ్గం పెట్టుకున్నా కదా, రాని చెప్పిపోవడానికి వచ్చిన.
సరే మా అత్త మనవాడ పో.
పిల్ల ఎక్కడిదంటావు?
పిల్ల ఎక్కడి మనవాడ?
మీ మనవరాలు కాదు, దక్షిణాదుల్లో పిల్ల పద్మాల దేవి.
మా మనవరాలు కాదా? అయ్యో మనవాడు ఎంత పని చేసినావు, మా మనవరాలు చేసుకుని మాకు ఎంత బలం ఉంది మనవాడు.
మీ మనవరాలు చేసుకుంటా అనుకున్నా కానీ శివుడు ముక్కు పోరి నాకు మంచిగా అనిపించలే.
ఆ పోరి పాడువాడా ఎప్పుడు బాగా వస్తాడు కొద్దిగా పోరని పేరులో పెట్టా అంటే అది ఎప్పుడు శివుడు ముక్కుతో చింతకాయలు తిరుక్కుంటూ తిరుగుడే. మనవాడు ఇప్పుడు మంచిగానే రెడీ అవుతుంది.
చిన్నప్పుడు శివుడు ముక్కారు, ఇప్పుడు మంచిగా.
ఇప్పుడు రెడీ కావచ్చు కానీ అప్పుడు చూసిన టారికి వచ్చిందంటే ఇక కట్టిన ఇళ్ళ దిక్క శివుడానికి చేసుకుంటలేను.
ఇక అప్పుడే పిడాత నచ్చలే మొదటి చూపే నీకు. అయితే మనవాడు ఎవరైతే దక్షిణాది కాటిపోతే కొద్దిగా గండు మెండోళ్ళు ఏమన్నా వర్షాలు ఎక్కువ అడిగిరా మనం?
అడిగిరు అడిగిరు అమ్మల కట్నం 60 లక్షలు అంట.
అమ్మల కట్నం 60 లక్షల ఎట్లనే మంచిదే. అటు ధర్మారం ధర్మపురికి వెళ్ళి నలుగురు ఐదుగురు పట్టుకొస్తాను ముసలోడు.
ఎందుకే
అమ్మల కట్నం 60 లక్షలు.
మనమే నీకు ఎన్ని ఉన్నాయో నాకు ఎందరు అమ్మలు ఉంటే ఆ అందరు అమ్మలే అటే
ఎన్ని అమ్మలు ఉంటే ఎందరు అమ్మలు ఉంటే అందరి ముండ కొడుకును మూతి గుద్ది నేను మా ఎటన్నా ఎక్కడన్నా పోతా నేను లగ్గమయ్యేదాకా.
అటే అటే. నువ్వు ఎటు పోతావు? గంగలకు పోతావు. నిన్ను ఎక్కడికి పోయినా నిన్ను ఎవరైనా బస్ ఎక్కనిస్తారా?
ఆధార్ కార్డు ఫ్రీ.
నీ ఆధార్ కార్డు ఫ్రీ అయినా నిన్ను ఎక్కనియరు. నీ అమ్మలు ఈగలు తిరుగుతానే కాదే, నువ్వు ఈగలు తిరిగినప్పుడు ఇంటికానే ఇక.
సాతగాడి బాణమా తిరిగేటి ఎంత కొంచెం మనవాడా.
అమ్మా మరి చివరి లగ్గం కదా, నాకేమన్నా ఇంత దగ్గ పెడుతూ అన్ని దగ్గర ఏమన్నా ఉందా? మామల కత్తలో తెలియకుండా ఎండో బంగారం.
మా దగ్గరే ఉన్నది మానవాడా, తాత అక్కడ నేను ఇక్కడ ఏమి లేవు మానవాడా.
అబ్బా చూడు మా అమ్మమ్మ బాగా మంచిది అసలు.
తిందామంటే తిండికి
మా ఆరుగురు అన్నగాళ్ళ లగ్గం కూడా నువ్వే చేసినవాట కానీ అమ్మమ్మ.
నేనే చేసిన మానవాడా. నిజమే నిజమే.
అదే ఇక ఇంత నన్ను ఒక్కరిని కాదంటావా అమ్మమ్మ?
చిన్న మనవాడే.
చూడు ఏమన్నా ఉన్నదా?
ఇప్పుడు ఏమన్నా తాత ఉండగానే బుదరకిచ్చుకుంటూ వస్తారు. ఇక రేపేమన్నా పిల్లగా దుకాణంలో పోయి ఇంత అంత పాల పాకెట్ తేపో పిల్లగా అంటే, ముసల్లారా నేను తెస్తారా అనే నేను ఆటకోవాలని ఉరుకుతారు.
5 అటు 10 ఇటు అయితే పక్క.
5 అంది 10 అంది అని అంటారు. మనవడా ఆఖరికి చిన్న మనవడు అంటే నువ్వు ఆశపడి వచ్చిన అందుకు మనవడా ఇక్కడ కొద్దిగున్నది కొంచెం గీడ కూరాడు గద్దె కింద 9 బొక్కాల దానం ఉన్నది మనం.
ఏడా కూరాడు గద్దె కింద 9 బొక్కాన్లు బంగారం.
9 బొక్కాల దానం ఉన్నది బంగారం.
ఇంకే నన్ను ఉందా?
ఇంకానా మనవడా ఇంకా అంటే ఇక గీడ కొద్దిగున్నది మనవడా, ఎల్లకాలం పెట్టడం నీ చిన్న మనవ నేను.
ఇంకేడుంది?
ఇక గీడ చెప్పన్నా గీడ 9 తొక్కుడు బంద కింద 9 బొక్కాలు ఉన్నది బంగారం.
ఆడో 9 ఈడో 9 18 అయింది.
గంతే గంతే ఇక లేదు.
అబ్బా అమ్మ నువ్వు చూడు, ఆఖరిలాగా నువ్వు కాదంటే ఎవరు పెడతారా నాకు చెప్పు.
నిజమే మనవడా, నీ గుణం మంచిది మనవడా, నీ గుణం మంచిది. ఒక గీడు ఉన్నది మనవడా, గీ పంచకోయ కాడ 10 బొక్కాల దానం ఉన్నది మనవడ,
ఏడా పంచకోయ అంటే
బాత్రూమ్ బాట కింద మనవడ.
అక్కడ ఎందుకు దాచుకున్నవే?
ఇక గక్కడ ఎందుకు రాసుకున్నావు అంటే ఇక ఊరికే సాయంత్రం అవుతుందా, అంత ఒక్క కాడు ఉంటే దొంగల భయం, ఏడు దాన్ని ఒక్క కాడు తోడకపోతారు కదా అంత తోడతారా అని ఆ పంచకోయ కాడ పెట్టుకున్నా.
అంత ఒక కాడు ఉండద్దని ఆడింటి.
ఎప్పుడన్నా నాశానికి అటు ఇటు అయితే అని పంచకైన కాడకి ఇట్లా ఏలు వాటి గిరికి తెచ్చుకొని ఆయన సావుకారికి ఇస్తే నాశం పెడతాడు.
అమ్మా నీకు ఏడు ఉంచాలి, ఏడు కొండవాలి.
ఏమిటిదంటే ఆ రెండు అక్కలది కొంచెం కానీ ఈ పంచకోయ కాడ
మరి నా లగ్గం రాంది.
లగ్గం రారి లగ్గం రారి రారి అంటున్నావు కానీ మీరు ఎట్లా వచ్చారు మనవాడు? మేము సాతగారికి
నువ్వు పాలేరులో పంపిస్తా, చిన్న కచ్చరం కట్టుకుని అత్తరు 2 కోలాలు కట్టుకొని.
పాలేరులో పంపిస్తావా? ఆ చిన్న కచ్చరం అయితే వాళ్ళతో పంపిస్తే ఇక కచ్చరంలో మేము కూర్చుంటాం. కచ్చరంలో కూర్చున్నాక పాడేరోళ్ళు దేనో దెబ్బ కొడతారు. అవి చెక్కడం బుక్కడం చెక్కడం బుక్కడం అని మమ్మల్ని ఎక్కడ తెలిసింది కదా మనోడా.
కాళ్ళ వారైతే కాళ్ళు ఇరుగుతాయి.
కాళ్ళ వారేసినట్టు మా కాళ్ళు ఇరుతాయి. ఇక మనవడా చిన్న కథ వద్దు.
మరి గిన్నె అత్తరా?
ఎలా ఏనుగు ఎక్కిన వాళ్ళు ఏడేళ్ళు అన్న బతికిరంట మనవడా.
ఏనుగను పంపిస్తా. మరి గుర్రం పంపిస్తా.
గుర్రం ఎక్కిన వాళ్ళకి అంత కాయగా మనవడా.
మరి ఎట్లా వస్తారా ఇక?
మనవడా నువ్వేదన్నా రేవి.
ఓ పని చేద్దాం మరి, ఎందుకైనా మంచిది. ఒక మంచానికి 2 బడితలు కట్టి నలుగురిని పంపిస్తాను, ఎత్తుకుంటారు.
సరే మనవడా ముంగట 4 దప్పులు పంపు. ఇక డడ్డుల కడ్డం డడ్డుల కడ్డం
మరి ఎట్లనే
మనవడా ఏమన్నా రేవు నువ్వేది మనవడా.
కుచ్చులు చెప్పిన పచ్చని పల్లాకి పంపిస్తా.
పల్లాక పల్లాక అయితే ఆ పల్లాకి తాత నేను కూర్చుండి మధ్య చివరిదాన్ని ఉంటుంది కదా, అది పట్టుకొని తాత మీద నేను నా మీద తాత తాత మీద నేను పడుకుంటా మెల్లగా మెల్లగా వస్తా మనవడా. సరే పో మనవడా ఇక పో.
అమ్మమ్మ నానక్కము నాన్నని చెప్పిండు మల్లయ్య కాడికి వెళ్ళి అమ్మకు చెప్పిండు. ఏనాడు కనుక తుక్కుడు బండ కింద 9 బొక్కలు కూరాడి కింద ఉన్న బంగారం నవ్వుకొని మల్లయ్య ఆగో తాత దగ్గర ఏ వచ్చిండు మల్లయ్య. తాతతోని మర్యాద పూర్వకంగా మాట్లాడి తాతయ్య ఏమన్నాడు, 4 మంచం కోళ్ళ కింద 4 ఒక రంజనాల బంగారం ఉంది. ఈ మంచాన్ని మీ మీనమా లేవట్టలేదు, ఆ బంగారం తీయలేదు. నువ్వు బలవంతం అయితే మంచాన్ని లేపి బందుకు పెట్టి మంచం కోళ్ళ కింద ఉన్న బంగారం తవ్వుకపో మనవడా అన్నాడు తాత దక్షకుండా కనుక. మల్లయ్య ఒకటేసారి మంచాన్ని లేపి బందుకు పెట్టి ఆ 4 బొక్కల బంగారం అమ్మ దగ్గర దాని 9 9 ఏనాడు కనుక 18 బొక్కల బంగారం పట్టుకొని 22 బొక్కల బంగారం తీసి అక్కడ కుప్ప పోసి నిజమని ఎండి బంగారం కొల్లపురి పట్నం ఎత్తుకోవాలి. కళ్యాణం చెరువు కట్ట ఎక్కి చూస్తే నందులమ్మ చెరువు వీరికి మేనమామల ఆవుల మంద నీళ్ళకొచ్చింది. ఆ మేనమామల ఆవుల మందలో ఏనాడు కనుక మెరిగిన ఎట్లు మెరిగిన కోళ్ళాలు ఉన్నాయి. అక్కడ 12 బండ్లు కట్టి 12 బండ్లల్లా 24 బొక్కల బంగారం తీసిండు పోసుకొని మల్లయ్య కొల్లపురి పట్టణంలా పోతంట మల్లయ్య. దర దర పుడిజే పోతోలే రామ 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 రఘు రామ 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 రఘు రామ రామ కొల్లపూరి పట్టణంలా రామ రఘు రామ రామ దేవుడు పోతా ఉన్నాడాట రామ రఘు రామ రామ దేవరాజు మల్లయ్య రామ రఘు రామ రామ దేవుడు పోతా ఉన్నాడాట రామ రఘు రామ రామ. కొల్లపురి పట్నం చేరవచ్చిన 3 తవల కాడ మల్లయ్య మరి ఆ బంగారం కుప్ప వస్తున్నాడా. మల్లయ్య రాకట ఆ అట్టొల్లా సంగన్న చూసి మల్లయ్య గడ్డ వచ్చిండు. సంగన్న ఏమంటే ఉన్నాడా, అన్నా, ఇంత బంగారం ఎక్కడ తెస్తాను? ఎవరిల్లు దోచినవు అన్నా? ఏ ఊరి దోచినవు? ఈ బంగారం నీ లగ్గమైతే నా లగ్గమైతే ఈ ఊళ్ళో ఇంకా పేదవాళ్ళకు పెళ్లిళ్ళు చేస్తానంటాడు సంగన్న. తమ్ముడా.